Hello friends, welcome back to our channel. Friends, ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూడవచ్చు. TSPSC నుంచి మనకు ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. గ్రూప్ వన్ నోటిఫికేషన్ను క్యాన్సిల్ చేస్తూ మనకు TSPSC ఒక వెబ్ నోట్ అయితే రిలీజ్ చేసింది. సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో అయితే చూద్దాం. సో గ్రూప్ వన్ నోటిఫికేషన్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా subscribe చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, ఇన్ఫర్మేషన్ కనుక విషయాలు అయితే మనకి ఇది TSPSC యొక్క అఫీషియల్ వెబ్సైట్. ఇక్కడ మీరు వాట్స్ న్యూ అని చెప్పేసి కనబడుతుంది. స్టార్టింగ్లోనే మనకు ఒక వెబ్ నోట్ అయితే ఉంచడం జరిగింది. సో ఇక్కడ group one services recruitment notification zero four two thousand twenty two dated twenty six four two thousand twenty two అని చెప్పేసి కనబడుతుంది. ఇక్కడ cancellation of notification web note అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో దీనిపైన క్లిక్ చేస్తే మీకు ఇక్కడ అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ మీకు Telangana state public service commission Hyderabad అని చెప్పేసి కనబడుతుంది. దీనిలో మనకు స్టార్టింగ్లో నోటిఫికేషన్ నెంబర్, అదేవిధంగా మనకు గ్రూప్ వన్ నోటిఫికేషన్ రిలీజ్ అయిన డేట్ అయితే మెన్షన్ చేశారు. Group one services recruitment cancellation of notification web note అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో ఇక్కడ మనం చూసినట్లయితే the commission has deliberated in detail about the various issues concerning the notification zero four twenty twenty two. అదేవిధంగా మనకు రిలీజ్ అయినటువంటి డేట్ ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఏం చెప్పారంటే commission has decided to cancel the notification number zero four two thousand twenty two issued on the twenty six four twenty twenty two for vacancies five nought three vacancies in public interest అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. మనకి ఏదైతే ఫైవ్ not three vacancies తోటి రిలీజ్ చేసినటువంటి గ్రూప్ వన్ నోటిఫికేషన్ను సో క్యాన్సిల్ చేస్తున్నట్లు దానికి సంబంధించి ఇక్కడ ఇచ్చారు. ముఖ్యంగా కొన్ని రీజన్స్ తోటి మనకి ఏదైతే ప్రభుత్వం రిలీజ్ సారీ హైకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులు కావచ్చు, ఇంకా వేరియస్ రీజన్స్ తోటి వీటిని క్యాన్సిల్ చేస్తున్నట్లు, అంటే ఈ నోటిఫికేషన్ క్యాన్సిల్ చేస్తున్నట్టు దీనిలో మెన్షన్ చేయడం జరిగింది. మరి దీనికి సంబంధించి ఇప్పుడు ఈ ఇంకొక అరవై పోస్టులు మనకు యాడ్ చేశారు కదా, సో ఆ పోస్టులు యాడ్ చేసి ఫైవ్ సిక్స్టీ త్రీ వేకెన్సీస్ తోటి నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి మనకు ప్రభుత్వం ఇప్పటి ఇప్పటివరకే ప్రకటించింది. మరి దానికి సంబంధించి ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తుందో వేచి చూడాలి. సో మనకు త్వరలోనే, సో ఈ రోజు లేదా రేపు దీనికి సంబంధించిన ఫుల్ నోటిఫికేషన్ వచ్చేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో ఇలా చేయడం వల్ల ఇప్పుడు కొత్త అభ్యర్థులు కూడా ఈ నోటిఫికేషన్కు అప్లై చేసుకున్నటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది కనుక so five sixty three vacancies తోటి మనకు నూతనంగా గ్రూప్ వన్ నోటిఫికేషన్ రాబోతున్నట్లు మనం దీన్ని చూసి అయితే అర్థం చేసుకోవచ్చు. సో గ్రూప్ వన్ కోసం వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. సో దీనికి సంబంధించి ఇంకా ఎటువంటి అప్డేట్స్ వచ్చినా కూడా మన ఛానల్ ద్వారా నేను అందిస్తాను. సో అదేవిధంగా మన యాప్ని అయితే డౌన్లోడ్ చేసుకోండి, దానిలో మీకు యూస్ఫుల్ కంటెంట్ ఉంది. ఇంకా గ్రూప్ వన్కి సంబంధించినటువంటి క్లాసెస్ కావచ్చు, ఇంకా ఇతర క్లాసెస్ గ్రూప్ టూ గ్రూప్ త్రీకి సంబంధించినటువంటి కోర్సెస్ ఆల్రెడీ మేము లాంచ్ చేసాం. తెలుగు అండ్ ఇంగ్లీష్ మీడియంలో కోర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి మీరు వెళ్ళి చూడండి, నచ్చినట్లయితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. Thanks for watching. Thank you.